Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము స్వీట్ కార్న్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. స్వీట్ కార్న్ అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే కార్న్ కూడా మనకి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మరి ఇలాంటి స్వీట్ కార్న్ తోటి కేవలం పది నిమిషాల్లో అప్పటికప్పుడు సూపర్ టేస్టీగా స్పైసీగా ఉండే స్నాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మనము వీడియోలో చూసేద్దాము. ముందుగా మనము స్వీట్ కార్న్ తీసేసుకొని గింజలు ఒలిచేసుకోవాలి. ఒలుచుకున్న తర్వాత నేనైతే ఇక్కడ రెండు కప్పుల వరకు స్వీట్ కార్న్ తీసేసుకున్నా. ఇప్పుడు ఈ గింజల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ముందుగా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది నుంచి పన్నెండు వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన పచ్చిమిరపకాయని ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసేసుకోవాలి. మనం వేసిన ఉల్లిపాయని మొత్తం వేయించొద్దండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకు స్వీట్ కార్న్ ఫ్రై తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు క్రంచీ క్రంచీగా తగులుతూ టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా మనకి ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పోపును మనము ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ఈ స్వీట్ కార్న్ ఫ్రైలోకి కారం లాంటిది ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే తీసేసుకోవాలి. ఇలా మనం పోపునంతా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తీసుకున్న స్వీట్ కార్న్ వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ మనం వేసిన స్వీట్ కార్న్ని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా స్వీట్ కార్న్ పైన లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేసినాక ఇప్పుడు మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందాక మనము పక్కకు తీసి పెట్టుకున్న పోపును వేసేసుకోవాలి. మనం ఈ విధంగా ముందుగానే పోపును వేయించుకొని పక్కన పెట్టేసుకోవడం వల్ల మనం వేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా మధ్య మధ్యలో తింటూ ఉంటే స్పైసీగా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం ముందుగానే ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనము పోపు వేసేసిన తర్వాత మళ్ళీ మన పోపు ఫ్లేవర్ అనేది స్వీట్ కార్న్ పట్టేటట్టుగా లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఆ పోపు ఫ్లేవర్ అనేది స్వీట్ కార్న్కి వచ్చేసి తినేటప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా మనకి ఫ్రై చేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి సూపర్ టేస్టీగా స్పైసీగా ఉండే స్వీట్ కార్న్ ఫ్రై రెడీ అయిపోయినట్టే.
మనకి చిన్నపిల్లలు ఈ స్వీట్ కార్న్ ఫ్రైని చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడైనా మనము బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు షాప్స్ ముందర ఈ విధంగా స్వీట్ కార్న్ అమ్మేస్తారు. మనం కొనుక్కోవాలంటే మనకు చాలా తక్కువలో వచ్చేస్తుందండి క్వాంటిటీ. అదే కనుక మనం బయట కొనుక్కొచ్చుకొని ఇంట్లో కనుక ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తినేసేయచ్చు. అలాగే ఈ స్వీట్ కార్న్ మనకి తింటూ ఉంటే పైన స్పైసీగా మధ్య మధ్యలో స్వీట్ తగులుతూ సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మీకైతే చాలా బాగా నచ్చుతాయి. మరొకసారి రెసిపీని మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉంది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.